భారత హోంమంత్రి అమిత్ షా పాకిస్తాన్కి మరో గట్టి షాక్ ఇచ్చారు, ఒక గట్టి వార్నింగ్ ఇచ్చారు. మనందరికీ తెలుసు, పెహల్గామ్ అటాక్ తర్వాత సింధు నదీ జలాల ఒప్పందాన్ని సమీక్షిస్తాం, పునఃసమీక్షిస్తాం అని చెప్పి అబేయన్స్లో పెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా మరొకసారి గత నెల రోజుల కాలంలో pakistan ఈ యొక్క నిర్ణయాన్ని మరొకసారి రివ్యూ చేయండి అంటూ రిక్వెస్ట్ చేసింది. అయినప్పటికీ కూడా pakistan చేసినటువంటి రిక్వెస్ట్ని భారత్ కనీసం కన్సిడర్ చేయలేదు. ఇదే అంశానికి సంబంధించి అమిత్ షా గారు మాట్లాడారు. సింధు నదీ జలాల ఒప్పందాన్ని తిరిగి పునరుద్ధరించేటువంటి అవకాశం లేదు, will not be restored. ఎందుకంటే ఈ ఒప్పందం జరిగేటువంటి సమయంలో కొన్ని ప్రీ కండిషన్స్ ఉన్నాయి, కొన్ని షరతులు నిబంధనలు ఉన్నాయి. వాటిని pakistan తొంగలో తొక్కింది. ఉగ్రవాదాన్ని ప్రోత్సహించడం ద్వారా రెండు దేశాల మధ్య సుహృద్భావ వాతావరణం లేదు, శాంతి లేదు. కాబట్టి మేము ఈ యొక్క ఒప్పందాన్ని ఫాలో కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి pakistan గొంతు ఎండాల్సిందే. మేము ఈ ఒప్పందాన్ని లేదా pakistan రాసినటువంటి లేఖల్ని ఏమాత్రం పరిగణలోకి తీసుకోవడం లేదు అని చెప్పి కరాఖండిగా చెప్పేశారు. గత నెల రోజులుగా ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో, అది పంజాబ్, సింధ్, ఖైబర్ పఖ్తుంఖ్వా లాంటి ప్రాంతాల్లో అక్కడ ఉన్నటువంటి నదుల్లో వాటర్ లెవెల్స్ బాగా పడిపోయినాయి. గత సంవత్సరం ఇదే సమయానికి ఎంత వాటర్ లెవెల్స్ ఉన్నాయి, ఇప్పుడు ఎంత వాటర్ లెవెల్స్ ఉన్నాయంటే చూసుకుంటే చాలా గణనీయంగా ఆ వాటర్ లెవెల్స్ కూడా పడిపోయాయి. కాబట్టి పాకిస్తాన్కి రాబోయే కాలం అంతా కూడా గడ్డు కాలమే, ఎడారిలాగా మారిన ఆశ్చర్యం లేదు కొన్ని కొన్ని ప్రాంతాల్లో అనేటువంటి విశ్లేషణలు వినిపిస్తున్నాయి. మరి హోంమంత్రి అమిత్ షా గారి వ్యాఖ్యల్ని మనం ఎలా చూడాలి? మరి అంతర్జాతీయంగా ఏమైనా మన మీద, భారత్ మీద ఒత్తిడి వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉందా? ఒకవేళ వస్తే దాన్ని ఎలా ఎదుర్కోవాలి? ఈ అంశం మీద మనం మాట్లాడదాం. ఈ చర్చలో నాతో జాయిన్ అవుతున్నారు సీనియర్ జర్నలిస్ట్ కపూర్ ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
ప్రసాద్ గారు, అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు, Indus water treaty will never be restored. చాలా క్లియర్ కట్గా తేల్చి చెప్పేశారు. Pakistan will be starved off, గొంతు ఎండాల్సిందే, మాకేం సంబంధం లేదు, చేసిన తప్పుకి శిక్ష పడాల్సిందే అని చెప్పారు. మరి చాలా పెద్ద స్టేట్మెంటే ఇది. ఏమైనా మన మీద లేదా అమెరికా నుంచో లేకపోతే మరో దేశం నుంచో ఏమైనా ఒత్తిడి రావడానికి అవకాశం ఉందా ఈ విషయంలో అంతర్జాతీయంగా?
రాజుగారు, మనము పాకిస్తాన్కు సంబంధించిన విషయంలో భారత్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని దాదాపుగా ప్రపంచ దేశాలని సమర్థించినాయి. ఎందుకంటే మన పైన యుద్ధం చేసి, యుద్ధం కూడా కాదు, ఒక రకంగా ఉగ్రవాదులను ప్రోత్సహించి దేశంలో అంతర్గత కలహాలు సృష్టించేందుకు ప్రయత్నం చేయడం, మతోన్మాదాలను ప్రేరేపించడం ద్వారా మత కలహాలు చెలరేగే విధంగా ప్రయత్నాలు చేయడం మనం స్పష్టంగా చూసినాం. మతం పేరుతోటి పిలిచి మరీ హిందువుల్ని హత్య చేసిండ్రు. ఇది చేయడం ద్వారా pakistan చాలా పెద్ద తప్పు చేసిందని చెప్పి మనము భావించడం. దానికి సంబంధించి ఆపరేషన్ సింధూర్ ని మనము నిర్వహించాం. ఆపరేషన్ సింధూర్ కంటిన్యూ అవుతూనే ఉంది. చాలా మందికి అర్థం కాని విషయం ఏంటంటే ఆపరేషన్ సింధూర్ అంటే కేవలం pakistan మీద బాంబులు వేయడమో, pakistan మీద మిస్సైల్స్ వేయడమో, లేకపోతే బార్డర్లో యుద్ధం చేయడం మాత్రమే ఆపరేషన్ సింధూర్ లో భాగం అనుకుంటా ఉన్నారు.
అవును
కానీ ఆపరేషన్ సింధూర్ అంటే అందులో భాగంగానే ఇలా మన ఆ నది నీటి, మన సింధు నది నీటిని కూడా మనం ఆపివేయడం, pakistan ని ఉక్కిరి బిక్కిరి చేయడం, pakistan కు తాగునీరు లేకుండా చేసేటువంటి చర్యల్ని చాలా సమర్థవంతంగా తీసుకోవడం, ఇవన్నీ కూడా ఆపరేషన్ సింధూర్లో భాగంగానే వస్తాయి. అయితే ఇక్కడ చాలా మంది అడగొచ్చు, pakistan లో అమాయక ప్రజలకు నీళ్లు లేకపోతే వాళ్లకు దాహార్తి తీర్చకుండా ఇబ్బందులు గురి చేయడం ఎందుకు, వాళ్ళ వ్యవసాయాన్ని దెబ్బతీయడం ఎందుకు అని చెప్పి చాలా మంది మాట్లాడుతూ ఉంటారు. కొందరు మానవతావాదం పేరుతోటి మన దగ్గర ఉండే మూర్ఖులు కూడా కొందరు తప్పు, pakistan కు నీళ్లు ఇవ్వాలని చెప్పి అడుగుతున్న వాళ్ళు కూడా చాలా మంది మన దేశంలో కూడా ఉన్నారు. వీళ్ళందరి వాదనల్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా అమిత్ షా గారు చెప్పింది 100కి 100 పాళ్ళు నిజం. ఇంకా ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ సింధు ఒప్పందాన్ని, నది ఒప్పందాన్ని మనం పునరుద్ధరించేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే ముందు ఆ ఒప్పందంలో భాగంగా భారతదేశంలో శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దు, ఉగ్రవాదాన్ని ప్రోత్సహించొద్దు అనేది కూడా ఒప్పందంలో భాగమే. ఆ ఒప్పందాన్ని ముందు ఉల్లంఘించింది pakistan కాబట్టి ఆ ఒప్పందం ఆల్రెడీ రద్దు అయిపోయినట్టే లెక్క.
అవును
రద్దు అయిపోయింది కాబట్టి ఆ రద్దయినటువంటి దాంట్లో ఉన్న నీటి ఏదైతే పంపకాలు ఉన్నాయో నీటి పంపకాల్ని మనం ఆపేయడం అనేది చాలా ఖచ్చితమైనటువంటి నిర్ణయం ఇది. దీన్ని భారతీయులందరూ కూడా, ఈ దేశ హితం కోరుకునేటువంటి భారతీయులందరూ కూడా ముక్త కంఠంతో సమర్థిస్తా ఉన్నారు. ప్రపంచ దేశాలు కూడా ఇలా దీన్ని సమర్థిస్తా ఉన్నాయి. ఎందుకంటే భారీ ఎత్తున యుద్ధం చేసి pakistan లో ఆ సామాన్య ప్రజల యొక్క మరణానికి కారణం అవడము, లేకపోతే అక్కడ భవనాలు కూలిపోతే చాలా విధ్వంసాన్ని సృష్టించడం లాంటి చర్యలు తీసుకోకుండా మనం మన ద్వారా పోతూ మన నీటిని తాగుతూ వాళ్ళు జీవిస్తున్నటువంటి pakistan ని ఆర్థికంగా దెబ్బతీయడం కోసం చేసినటువంటి చర్యలో భాగంగా సింధు నది నీటిని ఆపేసినాం. అది చాలా సమర్థనీయమైనటువంటి నిర్ణయం ఇది. దానివల్ల pakistan నష్టం తప్ప మిగతా ఎవరికి నష్టం లేదు. చాలా మంది కొందరు అంటా ఉన్నారు ఏంటంటే, నీ వరదలు వస్తే ఎట్లా, ఆ నీళ్ళనంతా ఏం చేసుకుంటాం మనం, ఎప్పుడో ఒకప్పుడు విడుదల చేయాల్సిందే కదా అని చెప్పి మాట్లాడే మూర్ఖులు కూడా మన దేశంలో ఉన్నారు. సింధు నది నీటిని ఉపయోగించుకోవడం కోసం ఆల్రెడీ భారత ప్రభుత్వం కొన్ని సూచనలు చేసింది, కొన్ని నిర్ణయాలు తీసుకుంది, కొన్ని డ్యాములు కట్టి కాలువల్ని మరి రాజస్థాన్ కు లేకపోతే ఇతర రాష్ట్రాలకు మళ్లించేటువంటి ప్రయత్నాలు కూడా చేస్తూనే ఉన్నది. కాబట్టి దాంట్లో మనం ఏం వెనకబడలేం. ఆ సింధు నది నీటిని ఎట్లా ఉపయోగించుకోవాలో మనకు తెలుసు. దానికి మించి వరదలు వచ్చినాయి అనుకోండి, అప్పుడు pakistan లో కూడా వరదలు వస్తాయి కదా. మనం చెప్పి ఉండాల్సిన అవసరం లేదు, చెప్పకుండానే వదిలిపెట్టొచ్చు. తద్వారా మనకు నష్టం లేదు. మన మీద దాడి చేసినటువంటి pakistan చావు దెబ్బ కొట్టడం కోసం ఇది ఒక నీటి యుద్ధంగా మనం ప్రకటించుకోవచ్చు. ఇది ఆపరేషన్ సింధూర్ల భాగమైనటువంటి విషయాన్ని ప్రజానీకం కానీ ప్రతిపక్షాలు కానీ గుర్తించాలా. అదే విషయాన్ని అమిత్ షా పునరుద్ఘాటించిండు. ఏమనంటే మేం చేసినటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వెనక్కి తీసుకునేటువంటి అవకాశం లేదు అని చెప్పి ఆయన కుండ బద్దలు కొట్టిండు. ఇదే భారత ప్రజల నిర్ణయం కూడా, భారత ప్రజలు కూడా అదే కోరుకుంటున్నారు. ఆ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవద్దు ఎట్టి పరిస్థితుల్లో కూడా అని చెప్పి భారత ప్రజలు కోరుకుంటున్నారు. భారత ప్రజలు కోరుకునేదే భారత ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయాన్ని అమిత్ షా వెల్లడించిండు. అందులో వేరే రెండో ఆలోచన కూడా ఏమీ లేదు రాజు గారు.
మనకు అప్పట్లో ఈ ఆపరేషన్ సింధూర్ జరుగుతున్నటువంటి సందర్భంలో pakistan నుంచి కూడా మనకు స్టేట్మెంట్స్ వచ్చాయి. మేము సింధు నది జలాల ఒప్పందాన్ని రద్దు చేయడం అంటే మేము దాన్ని యాక్ట్ ఆఫ్ వార్గానే చూస్తాం, యుద్ధంగానే పరిగణిస్తామని చెప్పి తాటాకు చప్పుళ్ళు వినిపించారు. బట్ ఈ దేనికి కూడా భారత్ భయపడలేదు. ఆ తర్వాత ఇంకా కాళ్లబేరానికి వచ్చారు, ఒక 3-4 లేఖలు రాశారు. బట్ అయినప్పుడు కూడా మన దగ్గర నుంచి స్పందన లేదు. అండ్ రీసెంట్గా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ అనుకుంటా ఇషాక్ దార్ కూడా ఎస్ భారత్తో కాళ్లబేరానికి వచ్చింది మేమే అని ఆయన అడ్మిట్ చేశారు. అలాగే రాయబారానికి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ని, అమెరికాని కూడా రిక్వెస్ట్ చేశాము. సో మొత్తానికి మా వైపు నుంచే రిక్వెస్ట్ వచ్చింది అన్నటువంటి విషయం ఇదంతా కూడా pakistan ఒక 2 మెట్లు దిగినట్టుగానే కనిపిస్తోందా?
రాజుగారు, ఇప్పుడు మనం ఒకటి స్పష్టంగా అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ఒక సమర్థవంతమైనటువంటి నాయకత్వం ఉంది. మనకు నాయకత్వం నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారత ప్రభుత్వం నడుస్తా ఉంది. భారతదేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము నరేంద్ర మోదీ నాయకత్వంలో నేషన్ ఫస్ట్ అనేటువంటి ఒక నినాదాన్ని తీసుకుంది. మొదలు దేశం, దేశం తర్వాతనే పార్టీ, పార్టీ తర్వాతనే కుటుంబం కానీ వ్యక్తిగతంగానే అనేది ఒక నిర్ణయం. మొదలు దేశం అన్నప్పుడు ఏమొస్తుంది? ఈ దేశానికి సంబంధించిన ఏ నిర్ణయాన్నైనా ఆచితూచి తీసుకోవడం, దేశ రక్షణ కోసం పనిచేయడం, దేశాన్ని ఆర్థికంగా బలోపేతం చేయడం, ప్రపంచంలో నంబర్ 1 దేశంగా భారతదేశాన్ని నిలబెట్టడం, ఇదే నరేంద్ర మోదీ గారి యొక్క ఆశయాలు, లక్ష్యం. ఆయన ఆశయాలు, లక్ష్యాన్ని బలపరిచే విధంగానే భారతీయులందరూ కూడా ఆయనకు మద్దతు చేస్తా ఉన్నారు. అందులో భాగంగానే ఇవాళ మనం యుద్ధం చేస్తే పెద్ద ఎత్తున pakistan మీద దాడి చేయొచ్చు, పెద్ద సమస్య కాదు. ఇందాక మీరు మా ప్రస్తావించినట్టు pakistan ఉప ప్రధాని ప్రకటించిండు, మేము భయంతో వణికిపోయాం, మేమే సౌదీ రాజు ద్వారా రాయబారాన్ని పంపి యుద్ధాన్ని ఆపమని చెప్పి కోరామని చెప్పినారు. యుద్ధం వల్ల ఆర్థికంగా అటు pakistan నష్టపోవడమే కాక మన ఆర్థిక వనరులు కూడా కొంత తరిగిపోయేటువంటి అవకాశం ఉంటది, మనం కూడా కొంత అంటే ఆర్థికంగా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటది. కాబట్టి దీన్ని నిలిపేస్తే మంచిది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఇది. ఇందులో ఇతర దేశాల జోక్యం లేదని స్పష్టంగా నరేంద్ర మోదీ గారు చెప్పిండ్రు.
చెప్పారు.
చెప్పిన తర్వాత అమెరికా నుంచి కూడా ఈరోజు అమెరికా అధ్యక్షుడు కూడా అదే విషయాన్ని స్పష్టంగా ప్రకటన చేసిండు. ఇప్పుడు ఇక్కడ భారతదేశంలో ఉండేటువంటి వ్యక్తులు చాలా మంది ఆయన చెప్పిన దాన్ని నువ్వు ఎందుకు ఖండిస్తలేవు అని చెప్పి నరేంద్ర మోదీ గారిని అన్న ప్రశ్నించేటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ ఖండించాల్సినటువంటి అవసరం లేదు. మనం చర్యలు తీసుకున్నాం, ఆ చర్యలను ప్రపంచం చూసింది, ప్రపంచం నిజాన్ని తెలుసుకుంటారు కదా. ప్రతి విషయాన్ని మనం ఖండించాల్సినటువంటి అవసరం లేదు. ఒకటి ఇలా చూస్తే అటు ట్రంప్ కానీ ఇటు pakistan కానీ ఇద్దరు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క వాదనని బలపరుస్తూ మాట్లాడినటువంటి తీరు మనం చూసినాం. మన దేశంలో కమ్యూనిస్టులు కానీ, లేకపోతే రాహుల్ గాంధీ కానీ, లేకపోతే ఇంకోరు ఇంకోరు కానీ మాట్లాడేటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో, ట్రంప్ కి లొంగిపోయిండు నరేంద్ర మోదీ అనేటువంటి మాటలు, లేకపోతే నరేందర్ సరేందర్ అనేటువంటి ఒక పిచ్చి కూతలు ఏవైతే రాహుల్ గాంధీ కూసిండో అవి కరెక్ట్ కాదు అని చెప్పి అలా స్పష్టంగా ఇటు pakistan చెప్పింది, అటు అమెరికా కూడా స్పష్టం చేసింది. కాబట్టి ఈ దేశంలో ప్రతిపక్షాలని ఇతరులను ఎవ్వరు పట్టించుకునేటువంటి అవకాశం లేదు. వాళ్ళందరూ కూడా వాళ్ళు పక్కన పెట్టేసిండ్రు, నరేంద్ర మోదీ గారి నాయకత్వాన్ని సమర్థిస్తా ఉన్నారు. ఇదొకటి. రెండోది, మరి pakistan తో యుద్ధం ఆపేసినాం కదా, ఇక యుద్ధం మరి ఆపరేషన్ సింధూర్ ఆగిపోయినట్టు అనేటువంటి మాట కూడా మాట్లాడినారు. pakistan తోని యుద్ధం ఆగలేదు, pakistan తోని కాల్పుల విరమణ మాత్రమే ఇప్పుడు మనకు జరిగింది. యుద్ధం అనేది మరొక్కసారి కనుక pakistan నుంచి ఉగ్రవాద చర్యలు భారతదేశంలో తలపెడితే దాన్ని మేము యుద్ధంగానే పరిగణిస్తాము, దాన్ని సీరియస్ గా తీసుకుంటామని చెప్పి ఒక వార్నింగ్ కూడా మనం ఇవ్వడం జరిగింది. రెండో వైపు సింధు నది నీటిని ఆపేసినాం. సింధు నది నీటిని ఆపేయడం ద్వారా pakistan లో ఆర్థిక పరమైనటువంటి సంక్షోభం రోజు రోజుకు ఎక్కువ అవుతా ఉంది. వాళ్లకు వ్యవసాయం పూర్తిగా దెబ్బతిని కొద్ది రోజుల తర్వాత pakistan లో ఆహార కొరత వచ్చేటువంటి అవకాశం ఉంటది, pakistan లో విద్యుత్ కొరత వచ్చేటువంటి అవకాశం ఉంటది. ఇప్పటికే చాలా దగ్గర చాలా నగరాలలో తాగునీటి కొరత వచ్చిందని చెప్పి pakistan మనకు లేఖలు రాస్తా ఉంది. మీరు దయచేసి సింధు నదిని వదలండి, ఆ ఒప్పందాన్ని పునరుద్ధరించండి అని చెప్పి కోరుతా ఉన్నది. కానీ దాన్ని మనం పక్కన పెట్టినాము. ఎట్టి పరిస్థితులలో కూడా సింధు నది నీటిని వదిలేటువంటి అవకాశమే లేదని స్పష్టం చేసినాం. అంటే ఒకవైపు యుద్ధం జరుగుతుంటే, ఒకవైపు మన మీద దాడులు చేస్తా ఉంటే, ఈ దేశాన్ని అల్లకల్లోలం చేయాలని చూస్తుంటే, ఈ దేశంలో ఆర్థికంగా దెబ్బతీయాలని చూస్తుంటే, దేశంలో మత కల్లోలాలను రేపి మన ప్రతి గ్రామంలో, ప్రతి మండలంలో, ప్రతి ఊర్లో, ప్రతి పట్టణంలో మనుషుల మధ్యలో ఒక విద్వేషాన్ని రగల్చాలని చెప్పి చూస్తా ఉంటే దాన్ని ఆషామాషిగా తీసుకో కదా. అందుకనే టిట్ ఫర్ టాట్ అన్నట్టుగా pakistan ఏ రకంగా అయితే ఇక్కడ మత కల్లోలాన్ని లేపి ఆర్థికంగా మన వ్యవస్థ దెబ్బతీయాలనే ప్రయత్నం చేసిందో, మనం కూడా pakistan లో అదే విధమైనటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము. సింధు నది నీటిని ఆపడం ద్వారా pakistan వ్యవసాయ రంగం దెబ్బతింటా ఉంది. pakistan వ్యవసాయ రంగం దెబ్బతింటే pakistan ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటది. pakistan ఆర్థిక వ్యవస్థ దెబ్బతింటే pakistan ఆయుధాలను కొనుక్కోవడానికి, లేకపోతే అభివృద్ధి చేసుకోవడానికి, సైన్యాన్ని బలోపేతం చేసుకోవడానికి pakistan దగ్గర ఆర్థిక నిల్వలు ఉండవు. కాబట్టి ఇవన్నీ ఒక వ్యూహాత్మకంగా చేసినటువంటి చర్యలు, ఇవన్నీ యుద్ధంలో భాగం. కాబట్టి అమిత్ షా గారు చెప్పిండేది 100% నిజం. భారత ప్రజలు అదే కోరుకుంటున్నారు, భారత ప్రజలు ఏది కోరుకుంటున్నారో భారత ప్రభుత్వం అదే చేస్తుంది. భారత ప్రభుత్వం ఏం చేస్తుందో అదే అమిత్ షా గారు స్పష్టంగా ప్రపంచానికి తెలియజేసిండ్రు. కాబట్టి ఇప్పటిదాకా ప్రపంచ దేశాలు ఏవి కూడా సింధు నది ఒప్పందాన్ని మీరు ఉల్లంఘించిండ్రు, ఈ విషయంలో మీరు భారత్ తప్పు చేసింది, దీన్ని సరిదిద్దుకోండి అని చెప్పి ప్రపంచ దేశాలు ఏవి కూడా మనకు శుద్ధులు చెప్పడానికి రాలే, సూక్తులు చెప్పడానికి రాలేదు మనకు.
G7లో కూడా ఈ విషయాన్ని లేవనెత్తినప్పుడు కూడా pakistan విషయంలో, భారత్ విషయంలో తాము ఇలాంటి అంశాలకు చోటు లేదని చెప్పి స్పష్టంగా ఆ చర్చకు తావులేదని చెప్పి స్పష్టం చేసినటువంటి అంశాలు కూడా మనం చూసినాం. అంటే ప్రపంచ దేశాలు ఏవి కూడా pakistan కు నైతికంగా మద్దతు ఇవ్వడం లేదు. కాబట్టి ఈ అమిత్ షా గారు చెప్పినటువంటి ఏదైతే అంశం ఉందో ఇంకా పునరుద్ధరణ జరగదు అనేది అది ఖచ్చితంగా వాస్తవం. అది ప్రజలు కూడా అదే కోరుకుంటారు. పునరుద్ధరణ జరగదు. pakistan కి ఆర్థికంగా, సామాజికంగా, వ్యావసాయికంగా, ఇతరత్ర అన్ని రంగాల్లో విద్యుత్ పరంగా కూడా తీవ్రమైనటువంటి ఎద్దడి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. అది సింధు నది నీటిని ఆపడం ద్వారా pakistan పైన మన భారతదేశం చూపినటువంటి ఒక తీసుకున్నటువంటి కఠిన నిర్ణయంగా మనం చెప్పవచ్చు.
యా, మీరు అన్నట్టు 80% వ్యవసాయం పంటలు కేవలం ఈ సింధు నది ద్వారా వచ్చేటువంటి నీటి మీదనే అక్కడ ఆధారపడి ఉన్నాయని చెప్పి మనకు రిపోర్ట్స్ చెబుతూ ఉన్నాయి. కాబట్టి డెఫినెట్గా గడ్డుకాలం తప్పదు వ్యవసాయానికి, అలాగే కరెంటు కావచ్చు, ఈవెన్ తాగునీటికి కూడా సరఫరాకు కూడా ఇబ్బంది కలగవచ్చు. ఆ ప్రభావం డెఫినెట్గా ఆర్థిక వ్యవస్థ మీద కూడా డెఫినెట్గా పడుతుంది. అన్నీ ఒకదానికొకటి ఇంటర్లింక్డ్ కాబట్టి డెఫినెట్గా ఇదే కొనసాగితే కనుక pakistan కి ఇంకా ఇప్పటికే ఇబ్బందులు ఉంది, మరిన్ని ఇబ్బందులు పడక తప్పదు. అండ్ ఇంకొక ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే పాకిస్తానే ఓపెన్గా ఒప్పుకుంటున్నటువంటి పరిస్థితుల్లో పాకిస్తానే వేరు వేరు దేశాలకు వెళ్ళినప్పుడు 9 స్థావరాలను మన సైన్యం చెప్పింది. 9 కాదు, దాదాపు 21, 22 స్థావరాలపైన భారత్ మా మీద దాడి చేసిందని చెప్పి సింపతి గెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేసింది pakistan.
అవును అవును
సింపతి గెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేసింది. అండ్ ఇక్కడ ఈ రీసెంట్గా ఇందాక ఇషాక్ దార్ చెప్పినటువంటి విషయాన్ని కూడా మనం ఉదహరించుకుంటే పాకిస్తానే చెబుతోంది దాడులు జరిగాయి, మాకు నష్టం జరిగింది, ఇంత పెద్ద నష్టం జరిగిందని చెప్పి. కానీ ఇక్కడ మన దేశంలో ఉన్నటువంటి ప్రతిపక్షాలు దానికి భిన్నంగా మాట్లాడుతున్నాయి. మనమేదో నష్టపోయినట్టు, మన రఫేల్ విమానాలు కూలిపోయినట్టుగా. ఇది అర్థం కానటువంటి విషయం
అవును అవును రాజు గారు, ఇప్పుడు మనము గమనిస్తే మన దేశాల్లో ఉండబడేటువంటి ప్రతిపక్షాలు మన ప్రభుత్వం మీద నమ్మకాన్ని ఉంచడం లేదు. ప్రతిపక్షాలు ఈ దాడుల్ని రాజకీయం చేస్తా ఉన్నాయి. రాజకీయం చేసే ఒకవైపు మరి నరేంద్ర మోదీ గారు ప్రభుత్వము ఖచ్చితంగా మేము ఇన్ని విమానాలను కూల్చేసాము, ఇది భారత ఘన విజయము, మేము సాధించినటువంటి విజయము అని ప్రజల్లో చెప్తే అప్పుడు దాన్ని ఆ అంశాన్ని తీసుకొని చూసిండ్రా ప్రభుత్వము సైన్యం చేసినటువంటి అంశాలని బీజేపీ ప్రచారం చేసుకుంటుంది అని చెప్పి ఒక రకంగా ఆ జనంలోకి పోవడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం. ఇప్పుడు ఏమంటున్నారు, ఎన్ని విమానాలు కూలిపోయినాయి, కూలిపోతే విమానాలు కూలిపోతే pakistan చెప్తే కదా ఫలానా విమానాలు కూలిపోయినాయి భారతదేశం మేము కూల్చేస్తాము అని చెప్పి మనం ఎట్లయితే వీడియోలు విడుదల చేస్తున్నాం వాళ్ళు కూడా వీడియోలు విడుదల చేస్తారు కదా. కాబట్టి రాహుల్ గాంధీ లాంటి వాళ్ళు మనల్ని అడగొద్దు, pakistan కు లేఖ రాయండి మీరు ఎన్ని విమానాలు కూల్చేశారు భారతదేశాన్ని అని చెప్పి, అప్పుడు దేశంలో ఉండేటువంటి ప్రజలు కూడా మీకు సమాధానం చెప్తారు కదా.
చెప్తారు.
మనం విజయం సాధించినాము, మనం pakistan యొక్క ఆ ఉగ్ర స్థావరాలను ధ్వంసం చేసినాం, సైనిక స్థావరాల మీద దాడి చేసినామని చెప్పి మనం చెప్పుకుంటా ఉంటే, దాన్ని pakistan కూడా అంగీకరిస్తా ఉంటే మన విమానాలు ఎన్ని కూలిపోయినాయని చెప్పి అడిగేటువంటి మూర్ఖపు స్థితిలో ఇలా మన ప్రతిపక్షాలు కానీ లేకపోతే రాహుల్ గాంధీ కానీ ఇతర నాయకులు కానీ ఉన్నారు. ఇది చాలా దారుణం. అందుకనే ప్రజలు వాళ్ళని తిరస్కరిస్తా ఉన్నారు. ఈ రాహుల్ గాంధీ లాంటి కుక్కమూతి పిందెల్ని ప్రజలు తిరస్కరిస్తా ఉన్నారు. ప్రజలు ఈయనకి ఎప్పుడు ఏం మాట్లాడాలో అర్థం కాదు, మాట్లాడేటువంటి పరిస్థితుల్లో లేడని చెప్తా ఉన్నారు. తర్వాత స్వయంగా వాళ్ళ పార్టీ ఎంపీలే చెప్తా ఉన్నారు కదా, ప్రపంచ దేశాలు అన్ని చెప్పి తిరిగి వచ్చి భారతదేశం యొక్క చర్యల్ని సమర్థించి భారత ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలను అన్నింటినీ ప్రపంచ దేశాలకు చెప్పింది ఆ పార్టీ ఎంపీలే కదా. వాళ్ళే శశి తరూర్ లాంటి వాళ్ళు ఇలా స్పష్టంగా చెప్తా ఉన్నారు కదా, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తీసుకున్నటువంటి నిర్ణయం చాలా పటిష్టమైనటువంటి నిర్ణయం, ఇది చాలా పురోగతిలో ఉన్నటువంటి నిర్ణయం అని చెప్పి వాళ్ళే చెప్తా ఉన్నప్పుడు ఈయన దానికి విరుద్ధంగా మాట్లాడడం అంటే ప్రభుత్వం ఏది చేసినా మనకు ఒక సామెత ఉంటుంది, ఎడ్డమంటే తెడ్డెమాలని అని చెప్పి ఒక సామెత ఉంటుంది. ఆ సామెత ప్రకారంగా ప్రభుత్వం ఏది చేసినా దాన్ని తప్పుపట్టేటువంటి ఒక నీచ స్థితికి వీళ్ళు దిగజారిపోయినరు. మనము ఈ దేశం కొట్లాడింది అనేటువంటి అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. pakistan తోటి భారత సైన్యం యుద్ధం చేసిందంటే భారతదేశం యుద్ధం చేసినట్టు, భారతదేశం యుద్ధం చేసిందంటే భారతదేశంలో ఉండబడేటువంటి పౌరులందరూ కూడా అందులో మనస వాచ కర్మణ ఆ యుద్ధంలో పార్టిసిపేట్ చేసినట్టుగానే మనం భావించాలి.
కరెక్ట్,
మనం గొప్ప కదా, భారతీయులుగా మనం గర్వపడాలి. మనం చేసినటువంటి నిర్ణయాలు కానీ, మనం తీసుకున్నటువంటి చర్యలు కానీ సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా, సామాన్య పాకిస్తానీ వ్యక్తి కూడా మరణించకుండా మనం ఆ కేవలం ఉగ్రస్థావరాల్ని, సైనిక స్థావరాల్ని గుర్తించి మాత్రమే మనం బాంబింగ్ చేసినాం లేదా మన క్షిపణిని ప్రయోగించినాం.
ఎగ్జాక్ట్,
ఇది మనం ఎంత భారతదేశం ఈ ఎంత చిత్తశుద్ధిని ప్రదర్శించింది, మానవ లక్ష్యాల విషయంలో మనం ఎంత కీలకమైనటువంటి సందర్భాలలో కూడా మనం ఎట్లాంటి నిర్ణయం తీసుకున్నాం అనేటువంటి విషయాన్ని ప్రపంచ దేశాలన్నీ సమర్థిస్తా ఉంటే, శ్లాఘిస్తా ఉంటే మన దేశంలో ఉన్నటువంటి వ్యక్తులకు అర్థం కాక నరేంద్ర మోదీ గారిని తిట్టాలి, బీజేపీని తిట్టాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు దేశాన్ని, దేశ సైన్యాన్ని, దేశ సౌభ్రాతృత్వాన్ని వాళ్ళు ప్రశ్నిస్తా ఉన్నారు. ఇది తప్పు కాబట్టి ప్రజలు వాళ్ళని దూరం పెడతా ఉన్నారు. ఇలా భారత ప్రజానీకం అందరూ కూడా రాహుల్ గాంధీ నిర్ణయాల్ని, రాహుల్ గాంధీ చర్యల్ని, రాహుల్ గాంధీ ప్రశ్నల్ని చాలా చులకనగా తీసేస్తా ఉన్నారు.
అవును.
రాహుల్ గాంధీ మూర్ఖుడు, రాహుల్ గాంధీకి దేశం పట్ల గౌరవం లేదు అనేటువంటి మాట ఇవాళ సామాన్య ప్రజానీకం కూడా మాట్లాడుకుంటే సందర్భంలో ప్రతిపక్షాలు వాళ్ళు తీసుకున్న గోతిలో వాళ్లే పడతారు, దాంట్లో నో డౌట్. వాళ్ళు ఈ దేశాన్ని దూషించినంత కాలం, ఈ ప్రభుత్వాన్ని, భారత సైన్యాన్ని అవమానపరిచినంత కాలం దేశ ప్రజలు వాళ్ళని అవమానపరుస్తూనే ఉంటారు, వాళ్ళని పక్కన పెడుతూనే ఉంటారు.
Thank you so much Prasad గారు, ఆ చర్చలో జాయిన్ అయినందుకు ధన్యవాదాలు. Thank you.
నమస్తే.
యుద్ధం చేయాలి అంటే కేవలం తుపాకులు ఫిరంగుల మోత మోగాల్సిన అవసరమే లేదు. అది ఎలాగూ జరిగింది. ఇప్పటికే 3 రోజుల యుద్ధానికి pakistan చేతులు ఎత్తేసింది. ఆ 3 రోజుల్లో జరిగినటువంటి నష్టం నుంచి కోలుకోవడానికి పాకిస్తాన్కి మేబీ కనీసం ఒక 4-5 సంవత్సరాలు పట్టొచ్చు, అదంతా కూడా సరిదిద్దుకోవడానికి. అదొక స్ట్రైక్ ఇప్పటికే పడింది. ఇప్పుడు తాజాగా అమిత్ షా గారు చేసినటువంటి కామెంట్స్తో పాకిస్తాన్కి ఇప్పటికే దాన్ని పునఃసమీక్షిస్తున్నామని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ఎప్పటికీ కూడా రీస్టోర్ కాదు, పునరుద్ధరించడానికి సింధు నదీ జలాల ఒప్పందాన్ని పునరుద్ధరించడానికి అవకాశం లేదని చెప్పి అమిత్ షా గారు చాలా స్పష్టంగా చెప్పారు. దీంతో pakistan మరిన్ని ఇబ్బందుల్లో పడేటువంటి అవకాశం ఉంటుంది. ఇదొక డిప్లొమాటిక్ స్ట్రైక్ అని కూడా అనుకోవచ్చు. డిజిటల్ స్ట్రైక్ ఇది ఇదివరకే జరిగింది. మనం చూసాం, పాకిస్తాన్కి చెందినటువంటి కొన్ని ఛానల్స్ని మొత్తం భారత్లో బ్యాన్ చేయడం జరిగింది. ఇది తాజాగా తీసుకున్నటువంటి ఈ వ్యాఖ్యలతో పాకిస్తాన్కి మరింత గడ్డు కాలం ఎదురు కాక తప్పదు. ఈ నిర్ణయాన్ని మీరు ఎలా చూస్తున్నారు, ఏ కోణంలో చూస్తున్నారు, మీ అభిప్రాయాలు మీరు తప్పకుండా మీరు కామెంట్స్ రూపంలో తెలియజేయవచ్చు. NHTV group of ఛానల్స్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.